సార్, సాహెబ్, మీరు మాట్లాడే దాంట్లో న్యాయం ఉంది. కానీ వక్ఫ్ బోర్డు గురించి వీళ్ళంతా రావాలి ఎట్లా అంటే, ప్రజలకు దీని గురించి ఏం న్యాయం జరుగుతూ ఉండాది? నలుగురికి ఏదైనా మీరు పేదోళ్ళకు ఎవరికైనా పెళ్ళిళ్ళు చేశారా? లేకపోతే ఎవరైనా ఒడుగులు చేశారా? లేకపోతే ఒక మైనార్టీ డబ్బులు దానిలో వచ్చిన ఇన్కమ్ గురించి ఏదైనా వడ్డీ లేని రుణాలతో బ్యాంకు పెట్టారా? లేకపోతే పేదోళ్ళు చాలా కుమిలిపోతున్నారు ఆసుపత్రిలో, వాళ్ళు చికిత్స గురించి కూడా చేసుకోలేక. కానీ డబ్బు ఏమో దండిగా ఉండాది మీ ముతవల్లి దగ్గర. కానీ అందరు ముతవల్లికి నేను చెప్పడం లేదు, నూటికి 5% మంచోళ్ళు ఉన్నారు, 95% దోచుకునే దానికనే ఉన్నారు. ఈ వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ ఇన్ని వేల ఎకరాలు ఉంటే మీరు ఏం చేస్తున్నారు అనేది అర్థం కాలే. కానీ ఇప్పుడు ఇది పర్సనల్ లా బీజేపీ వాళ్ళు తెచ్చిన తర్వాతనే మీరు మేల్కొంటున్నారు. ఇది ఎప్పటి నుంచో మేము మేల్కొని మేము కొట్లాడింటే నూటికి 100 పాళ్ళు మా భూమి మా స్వాధీనంలోనే ఉండేది. కానీ ఈ భూమి ఏమైపోయినా పర్వాలేదు, ఏం చేసుకున్నా పర్వాలేదు అని చెప్పేసి వదులుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఇది వేరే వాళ్ళు దీనికి చట్టాలు తీసుకొని వస్తున్నారు. కదిరి భూమి గురించి చెప్తాము. కదిరిలో భూమి, ఇంత భూమి ఉంటే కనుక సార్, మీరు కూడా చెప్తున్నాను, మీరు కుటాగులకి పీఠాధిపతులు, 400A కూడా ల్యాండ్ ఉండాది. ఆ ల్యాండ్లోకి ఇన్ని రోజులు మీరు ఆ ఖాళీ స్థలం పెట్టాల్సిన అవసరం ఉండాదా మనకు? మీరు అక్కడ పేదోళ్ళకి ఆ స్థలం గురించి, పేదోళ్ళకి ఆడ గుడిసెల్లో ఏదైనా షాపుల్లో మీరు ఇచ్చింటే దానిలో వచ్చిన ఇన్కమ్తో పేదోళ్ళకు సహాయపడవచ్చు. అక్కడ దగ్గర దగ్గర 200 షాపులు పడతాయి, 200 ఇండ్లు కూడా వేసుకుంటారు. ఆ బాడిగలైతే మీరు ఏమైనా పేదోళ్ళకు న్యాయం చేయొచ్చు. కానీ దాని గురించి ఏం పట్టించుకోరు. అది दो भाई बात करने मैं बल्ला टाइम लेता नहीं, सिर्फ 2 मिनट लेता हूँ, 2 मिनट में मैं ख़त्म कर दूँ, 2 मिनट में मैं ख़त्म।